నమస్తే అండి, నా పేరు నాగసుధ. నా వయసు 55 ఇయర్స్. నేను కడపలోనే ఐటీఐ సర్కిల్ దగ్గర ఉంటాము. నాకు ఒక 5 మంత్స్ నుంచి బాగా సివియర్గా షోల్డర్ పెయిన్ ఉండేది. తర్వాత నేను ఈ షోల్డర్ పెయిన్ ఎలా తగ్గాలా అని కొన్ని వీడియోస్ అవన్నీ చూస్తూ ఉంటే ఇక్కడ వచ్చేసి సార్ విద్యాసాగర్ సార్ బాగా చేసినట్టు నాకు చాలా చాలా వీడియోస్లో అట్లా నేను చూశాను. తర్వాత ఇక్కడ మా స్టూడెంట్ వెంకట్ అని ఫిజియోథెరపిస్ట్గా ఉన్నారు. ఆ అబ్బాయి కూడా సజెస్ట్ చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కొద్ది రోజులు బాగా నేను ఫిజియోథెరపీ తీసుకున్నాను. తర్వాత ఇంకా కొన్ని రోజులు ఇంకా కొంచెం పెయిన్ అనిపించింది. సార్ని కన్సల్ట్ అయ్యాను. సార్ని కన్సల్ట్ అయితే ఒక ఇంజెక్షన్ వేశారు, చాలా బాగా తగ్గింది. తర్వాత నేను అప్పుడు ఇంతకుముందు నా దైనందిన కార్యక్రమాలు చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. ఒక జడ వేసుకోవాలన్నా కానీ, నేను యాజ్ ఎ టీచర్గా నేను వర్క్ చేసేటప్పుడు బోర్డు మీద రాయాలన్నా కూడా చాలా కష్టంగా అనిపించేది. అలాంటప్పుడు సార్ చాలా హెల్ప్ చేసినారు. ఆ ఇంజెక్షన్ వేసుకోవడం వల్ల నాకు చాలా బాగా తగ్గిపోయింది. ఎంత బాగా తగ్గిందంటే ఇప్పుడు నా పనులు నేను చాలా బాగా చేసుకోగలుగుతున్నాను. ఇప్పుడు నేను వర్క్ బాగా బోర్డు మీద రాయడం కానీ ఏమైనా కూడా చేస్తున్నాను. ఇంజెక్షన్ వేసిన తర్వాత ఒక 2-3 డేస్కు పెయిన్ బాగా తగ్గింది. మళ్ళీ స్లోగా కొంచెం నాకు నా చెయ్యి నాకు బాగా ఫ్రీగా రావడానికి ఒక 15 డేస్ పట్టింది. ఇప్పుడు నేను చాలా ఫ్రీగా నా వర్క్ నేను చేసుకోగలుగుతున్నాను. నిజంగా విద్యాసాగర్ సార్ గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you Vidyasagar sir.
Peri arthritis, stiff shoulder అనేది భుజంకు వచ్చే ఒక వ్యాధి. అంటే వాళ్ళకు నొప్పి ఎక్కువగా ఉండడము, కదలికలు తగ్గడము, వాళ్ళు తన దైనందిన కార్యక్రమాలు కూడా చేసుకోలేకపోవడము, అంటే తినడానికి ఇబ్బంది పడ్డము, లేదంటే దూకోవడానికి ఇబ్బంది, లేదంటే షర్ట్ బనియన్ వేసుకోవడానికి ఇబ్బంది పడ్డము అనేది ఈ వ్యాధి లక్షణాలు. సో ఇలాంటి వాళ్లకు పేషెంట్ సెంటర్డ్ అప్రోచ్ అంటే మంచి నైపుణ్యమైన వైద్యుడు, అలాగే వాళ్ళ ఫిజియోథెరపిస్టు కలిసి మంచి ట్రీట్మెంట్ ఇస్తేను వాళ్లకు నొప్పి తగ్గి కదలికలు పెరగడము, తన దైనందిన కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవడానికి ఇది దోహదపడుతుంది. We are happy to have good physiotherapeutic equipment and good physiotherapy team. Thanks to our physiotherapy team.